మిత్రులారా నమస్తే, నేను మీ తిరుమలరావు పామరాజు, అడ్వకేట్, భద్రాచలం. ప్రామిసరీ నోట్లో ఏదైనా దిద్దివేతలు కొట్టివేతలు ఉంటే చెల్లుతుందా, కోర్టులో విచారణకు స్వీకరిస్తారా అని చెప్పి ఒక సందేహం ఉంది. మిత్రులారా, మన దేశంలో చాలామంది అప్పులు తీసుకుంటారు. ప్రామిస్ నోట్లు, చెక్లు ఇచ్చి రెండు రూపాయల వడ్డీకనో మూడు రూపాయల వడ్డీకో అని చెప్పి వాళ్ళు అప్పులు తీసుకుంటారు. అధిక వడ్డీలు కూడా తీసుకుంటారు. తమ వ్యాపార అవసరాల కోసము, కుటుంబ అవసరాల కోసము ఈ యొక్క రుణ స్వీకర్తలు రుణగ్రహీతల వద్ద డబ్బులు తీసుకుంటారు అప్పుగా. అప్పులు తీసుకు అక్కడ తీసుకున్న అప్పులకు సంబంధించి ప్రామిస్ నోట్ అని చెప్పి రాసుకుంటారు. అయితే జనరల్ మిత్రులారా, ఈ యొక్క ప్రామిసరీ నోట్లో ఏదైనా కొట్టివేతలు కానీ, దిద్దివేతలు కానీ, లేకపోతే మళ్ళీ అంకెలు మార్చడం కానీ, అక్షరాలు మార్చడం కానీ, పేరు పక్కన ఏమైనా రకరకాలుగా ఏమైనా అక్షరాలు యాడ్ చేస్తే అటువంటి ప్రామిస్ నోటు ట్యాంపర్ అని చెప్పి అనబడుతుంది. అది ఫోర్జరీ కింద వస్తుంది. అటువంటి ప్రామిస్ నోట్లు కోర్టులో ఒకవేళ ఎదుటి వ్యక్తి డబ్బులు ఇవ్వకపోతే ఎవరైతే ప్రామిస్ నోట్లు రాసుకున్నారో ఆ వ్యక్తులు కోర్టులో వేసినా కూడా చెల్లవు. కాబట్టి అప్పులు ఇచ్చే వ్యక్తులు ప్రామిస్ నోట్లు చాలా జాగ్రత్తగా రాసుకొని ఎటువంటి దిద్దుబాట్లు కొట్టివేతలు లేకుండా రాసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.